పాదారంధ్ర ఆనందకర్పూర్దివ్య నీరాజం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్టౌపర్ధరాభ్యాం నగేంద్రకన్యావశకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కొత్త బస్టాండ్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారు శ్రీ బ్రహ్మసూత్ర శివాలయంలో ఈరోజు చతుర్దశి మాస శివరాత్రి బుధవారం పురస్కరించుకొని స్వామివారికి ఇవాళ వైశాఖ మాసం సందర్భంగా స్వామివారికి ఉదయం ఏకాదశ రుద్రాభిషేకము మరియు భక్తుల సహాయ సహకారాలతో స్వామివారికి మామిడి పళ్ళతో వైశాఖ మాసం సందర్భంగా మామిడి పళ్ళతో అలంకారం చేయడం జరిగింది. కావున భక్తులందరూ స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొంద కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సభాయే నమః.